దేవుడా, వెంటనే నాకు ప్రత్యక్షంగా ప్రత్యక్షమయ్యి నాకు బోల్డని డబ్బులు ఇయ్యి దేవుడా. నాకు డబ్బులు కావాలి దేవుడా. వెంటనే ప్రత్యక్షం అయ్యి నాకు బోల్డని డబ్బులు ఇయ్యి దేవుడా. నా పేదరికాన్ని పోగొట్టు దేవుడా. నా గుడిసిపోయి పెద్ద బంగ్లా వచ్చినట్టు చూడు. ఇంటి నిండా మనుషులు ఇంకా చాలామంది ఉండాలి. మా ఊళ్ళో అందరికంటే నేనే గొప్పోళ్ళ ఉండేట్టు చూడు స్వామి. తొందరగా ప్రత్యక్షం కాదు స్వామి. నేను పొద్దున్నుంచి నీకోసం తపస్సు చేస్తాను స్వామి. నా బీరువాలో డబ్బులు కట్టలు, బంగారం కావాలా, కారు కొనుక్కోవాలి, అందమైన భార్యను చేసుకోవాలా స్వామి. తొందరగా ప్రసాదించు స్వామి. ఇద్దరం ఎంచక్క కారులో తిరుగుతాం స్వామి. దేవుడా, తొందరగా ప్రత్యక్షం అయ్యి ఊళ్ళో అందరూ నాకు చేతులెత్తి మొక్కేలా చూడు స్వామి. తొందరగా ప్రత్యక్షం కా స్వామి. ఓ దేవుడా, నాకు డబ్బులు కావాలి దేవుడా. ఎక్కడున్నావు దేవుడా? తొందరగా ప్రత్యక్షం కా దేవుడా.
నాయన కుటుంబరావు, ఎందుకు ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నావు? ఇప్పుడు నీకు వచ్చిన కష్టం ఏంటి నాయనా?
అమ్మయ్యా దేవుడా, ప్రత్యక్షమైనవా? ఇన్నాళ్ళ నుంచే నీకోసం తపస్సు చేస్తున్నా. ఎట్టాగే తపస్సు చేసిన ఎంతో మందికి ఎన్నో వరాలు ఇచ్చావంటగా. నాకు కూడా బోల్డని వరాలు ఈ స్వామి. ఎంచక్క పెద్ద బంగ్లా కారు కొనుక్కొని ఎలక్షన్లో కూడా నిలబడి పెద్ద మంత్రిని అయ్యి బాగా డబ్బులు సంపాదిస్తా. నా వెనక ముందు జనాలు జేజేలు కొడుతుంటారు. నా సామిరంగా నా పార్పతి పెరిగి నా పేరు ప్రపంచం మొత్తం తెలిసిపోద్ది దేవుడా. ఎవరి కుటుంబరావు ఎవరి కుటుంబరావు అని నన్ను అందరూ చెప్పుకుంటారు. దేవుడా దేవుడా, ఆ వరం మీద వెంటనే ఈ దేవుడా.
కుటుంబరావు, నువ్వనుకున్నట్టుగా నేను దేవుణ్ణి కాదు. నేను నీ ఆత్మవిశ్వాసాన్ని. నన్ను పట్టించుకోకపోయినా నేను మాత్రం నిన్ను కంటికి రెప్పలా అంటిపెట్టుకుని ఉన్నా. నేను ఎల్లప్పుడూ నీ ఎదుగుదల కోరే నీ ఆత్మవిశ్వాసాన్ని. నీ కోరికలేవో నన్నే అడిగితే నీకు మంచి ఉపాయం చెప్పేవాణ్ణిగా. ఎందుకు ఇలా చేస్తున్న పని వదిలిపెట్టి ఇక్కడ కూర్చోవడం? పద, మన ఇంటికి వెళదాం. ఏదైనా ఉంటే దారిలో మాట్లాడుకుందాం.
ఏంటే నువ్వు దేవుడు కాదా? నా ఆత్మవిశ్వాసానివా? నువ్వు నాలోనే ఉంటావా? వామ్మో, అంత పెద్ద పేరు నేను పలకలేను కానీ నేను ముద్దుగా చిన్నోడా అని పిలుచుకుంటా, సరేనా? అవును చిన్నోడా, నువ్వు నాలోనే ఉంటావుగా, నిన్ను అడిగితే ఉపాయాలు కూడా చెప్తావా? ఇది బాగానే ఉందిగా, అట్టగైతే పోదాంపా. నాకు ఈ పేద బతుకు నచ్చటం లేదు చిన్నోడా. ఇదిగో చూడు, నా చొక్కా ఎట్ట చినిగిపోయిందో, కొత్త కొనుక్కోవాలంటే డబ్బులు లేవా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు మాత్రం ఈ పేదరికం పోయి బాగా డబ్బులు రావాలా.
కుటుంబరావు, అసలు నీ పేదరికానికి నువ్వే కారణమయ్యా. పొద్దస్తమానం మొద్దు నిద్రపోతుంటావు. ఎప్పుడో కూలి పని దొరికితే రెండు రోజులు పనికి పోతావు. వచ్చిన డబ్బులతో పానశాలకు పోతావు. మళ్ళీ కుక్కి మంచంలో పడుకొని గొప్పవాడిని కావాలని కళ్ళకంటూ నిద్రపోతావు. మళ్ళీ పొద్దునే లేచి నీ పేదరికానికి ఎవరో కారణమని, లేకపోతే గొప్పవాడిని అయ్యేవాడినని సమాజాన్ని తిట్టుకుంటూ నిన్ను తక్కువ చేసుకుంటావు. ఇప్పుడు చెప్పు, నీ జీవనం ఎలా ఉంటే నీ కోరికలు ఎలా తీరుతాయి? నిన్ను చూసి బాధపడి ఏదైనా సలహా చెబుదామంటే నిన్ను నువ్వు తిట్టుకుంటూ నన్ను అణగదొక్కుతున్నావు. ఇక నేనెలా నిన్ను కాపాడేది చెప్పు.
ఓ చిన్నోడు, ఇవి వినొద్దు కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు. నువ్వు చెప్తే అది చేస్తా, కానీ నాకు మాత్రం బోల్డంత డబ్బు కట్టలు కావాలి. ఓ చిన్నోడు, వింటున్నావా లేదా? తొందరగా ఆ డబ్బు కట్టలు వచ్చే మార్గం చెప్పు, నువ్వు చెప్పినట్టు చేస్తా.
యారా, నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు? బుర్రగట్ట పాడైపోయిందా ఏంది? ఇంతకీ ఎవరితో మాట్లాడుతున్నావురా? ఇక్కడ ఎవరు లేరుగా. పని పాట లేకపోతే ఇక్కడ బుర్ర పాడైపోద్ది.
ఓరి మలయ్య, నేను మాట్లాడేది ఎవరితోనో చెప్పాలంటే అది పెద్ద కథరు, నాకే అర్థం కావట్లే ఎవరితో మాట్లాడుతున్నా. అవన్నీ నీకు అర్థం కాదు కానీ ఇలా పేకాట కాడికి పోదామా? ఎంతమంది వస్తున్నారు అడికే? ఇవాళ నేను కూడా వస్తలే, నువ్వు కూడా రారాదు. ఆ పని పాట ఎందుకురా దండగా, ఎంచక్క పేకాట ఆడుకొని సాయంత్రం పానశాలకు పోదాం, ఏమంటావు?
కుటుంబరావు, ఇప్పుడే చెప్పానుగా, మళ్ళీ ఎప్పుడే మర్చిపోయావా? ఏంటి అలాంటి మాటలు మాట్లాడతావు? మనిషికి అంత చపల బుద్ధి ఉండకూడదయ్యా. నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే గొప్పవాడి కాలేవు. ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి నేను చెప్పిన విషయాల మీద దృష్టి పెట్టు.
సర్లే చిన్నోడా, ఏదో మా మల్లయ్య కనపడేసరికి ప్యానం అటువైపు గుంజింది. ఒరే మల్లయ్య, నీతో మాట్లాడితే మా చిన్నోడు ఊరుకోవటం లేదు, ఇక నువ్వు వెళ్ళు, నేను మా ఇంటికి పోతా.
అసలు ఈ కుటుంబరావు ఎవరినో చిన్నోడా అంటాడో, అక్కడేమో ఎవరు లేరు. మరి ఎవరితో మాట్లాడుతున్నట్టు? నిజంగానే వీడికి బుర్ర ఏమైనా పాడైపోయిందేమో, లేకపోతే ఎవరిని చేతపడి చేశారా? వామ్మో, ఇంకాసేపు వీడితోనే ఉంటే నాకు కూడా పిచ్చెక్కేది. నేను పోతా.
ఓ చిన్నోడు, నాకు నిద్ర వస్తుంది, ఇప్పుడు పడుకొని సాయంత్రం లేస్తా గానీ అందాక నన్ను ఏం మాట్లాడచ్చు మాకు. వామ్మో వామ్మో, ఈ కుక్కి మంచం మీద పడుకుని ఎన్నాళ్ళైందో, భలే నిద్ర పట్టుద్ది. ఎట్టా పడుకుంటే అట్ట నిద్ర పట్టుద్ది. ఇలా రోజు కన్నా ఎక్కువసేపు నిద్రపోవాలి. వామ్మో వామ్మో, పని పాట లేకుండా నిద్రపోతే భలే ఉంటది.
ఏమిటి నిద్రపోతావా కుటుంబరావు? నీకు విషయం చెప్పనా? ఈ నిద్ర అనే మత్తులో పడితే నీ జీవితం సర్వనాశనం అయిపోతుందయ్యా. మనిషి జీవితం సగభాగం నిద్రలోనే గడిచిపోతుందయ్యా. మిగతా సగభాగం చిత్తశుద్ధి లేకుండా గడుపుతాడు. చూడు కుటుంబరావు, దేవుడు నీకెంతో శక్తినిచ్చాడు, ఎంతో బుద్ధి బలాన్ని ఇచ్చాడు. నిద్రపోవాలన్న ఆలోచన మాని పని కోసం పోదంపా.
నువ్వు భలే ఉన్నావు చిన్నోడా, నాకు ఈ ఊళ్ళో పని ఎవరిస్తారు చెప్పు? అందరూ నాకంటే బాగా పని చేసిన వాళ్ళని పనులు పెట్టుకుంటున్నారు. నేనేమో వాళ్ళలాగా పని చేయలేను. అయినా పని ఇస్తామని వాళ్ళు రావాలి కానీ నేను వెళ్ళి వాళ్ళని పని ఆడటం ఏంటి? ఇది మా ఇంట వంట లేదు, నన్ను ఇబ్బంది పెట్టమాకు చిన్నోడా, నాకు నిద్ర వస్తుందా. వామ్మో, ఈ పాటికి మంచి నిద్రపోయేటోడిని.
నీకు పని చేత కాకపోవటం ఏంటయ్యా? నువ్వు వాళ్ళందరికన్నా బాగా కష్టపడి పని చేయగలవు. అయినా పని వెతుక్కుంటూ మనమే వెళ్ళాలి గాని పని మన దగ్గరికి వస్తుందా? పని కోసం ఎదురు చూస్తూ ఇంట్లో కూర్చోకూడదు. అడగంది అమ్మైనా పెట్టదని సామెత కూడా ఉంది కదా. లే, నీలో ఎంతో శక్తి ఉంది కుటుంబరావు, పద పని కోసం పోదాం. చూసావా, మొద్దు నిద్ర వదిలి బయటకు వస్తే ఎంతో హాయిగా ఉంది కదా. అదిగో అటు నుంచి ఎవరో వస్తున్నారు, ఆయన్ని పని ఎక్కడైనా దొరుకుద్దేమో అడుగు.
లచ్చయ్య బాబాయ్ బాగున్నా? కట్టలేకపోతున్నట్టున్నావు. ఇంట్లో పిన్ని ఎంత బాగున్నారా? మరేం లేదు బాబాయ్, ఇవాళ నుంచే నేను కూడా కట్టపడి పని చేద్దాం అనుకుంటున్నా. ఊళ్ళో ఎవరి దగ్గర ఏ పని ఉందో నాకు తెలియదు. నువ్వైతే రోజు పనికి పోతావుగా, కొంచెం మన ఊళ్ళో పని ఎక్కడైనా దొరుకుద్దో అని చెప్పరాదు బాబాయ్, కట్టపడి పని చేస్తా.
ఏం కుటుంబరావు, ఆ మాటలు మాట్లాడేది నువ్వేనా? ఎప్పుడూ పని పాట లేకుండా కుక్కి మాంసం మీదనే పడుకునే నువ్వేనా ఈ మాటలు మాట్లాడేది? ఎన్నాళ్లకు నీ నోటి నుంచి కష్టపడి పనిచేస్తా అన్న మాట వచ్చింది. పని లేకే బోల్డంత పని ఉంది. కష్టపడేవాడికి ఎక్కడైనా పని ఉంటది. కుటుంబరావు, నల్లేరు గుట్టని సుబ్బయ్య గారు తీసుకుండంట, రాళ్లు కొట్టించి అమ్ముతుందంట. ఎంతో మంది కూలీలను పెట్టుకుంటున్నారట. నువ్వు అక్కడికి పోతే నీకు పని దొరుకుద్ది కుటుంబరావు. అయినా రాళ్లు కొట్టడం నీ చేతనవుద్దా? నాకైతే నమ్మకం లేదురా.
ఏదైతేనే కష్టపడదామనుకున్నావు, ఒకసారి అయితే నల్లేగుట్ట దగ్గరికి పోయి సుబ్బయ్య గారిని పని అడుగు, ఇస్తానులే. చూసావా కుటుంబరావు, ఇన్నాళ్ళేమో పని లేదని నిన్ను తిట్టుకుంటూ ఇంట్లో కూర్చున్నావు. ఒక్కసారి మొద్దు నిద్ర వదిలి నువ్వు బయటకు వచ్చి అడిగితే ఎంతో మంది నీ ఎదుగుదలకు సహకరిస్తున్నారో చూసావా? పద, నల్లేరు గుట్ట వద్దకు వెళ్దాం.
ఏం జనాలు ఏమో, ఆ పక్కేమో పని ఉందంటాడు, ఇంకో పక్కేమో నువ్వు చేయలేవురా అంటాడు, నీకు చేత కాదు అంటాడు. అందుకే నేను పని చేయండి. ఎంచక్క ఇంటికాడ కుక్కి మంచం మీద పడుకుంటే భలే నిద్ర పట్టేది. అనవసరంగా తీసుకొచ్చిన చిన్నోడా, నాకు పని దొరుకుద్దో దొరకదో.
కుటుంబరావు, మనిషి ఎప్పుడూ కూడా తన దగ్గరున్న శక్తి గురించే ఆలోచించాలి, అంతేగాని లేని వాటిని గురించి కాదు. లోకంలో మనల్ని పొగిడే వాళ్ళుంటారు, విమర్శించే వాళ్ళుంటారు. ఆ రెండింటిని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవటమే జీవితం. అదిగో నల్లేరు గుట్ట వచ్చింది. అబ్బో, చాలా మంది పనిచేస్తున్నారు. ఇక్కడ నీకు తప్పక పని దొరుకుతుంది. కష్టపడి పనిచేసి గొప్పవాడిగా కుటుంబరావు.
ఓ సైదులన్నా, ఎవరిదే గుట్ట? చాలా మంది పని చేస్తున్నట్టున్నారుగా, నాకు కూడా ఏమైనా పని ఉంటే చూడరాదు? కట్టపడి పని చేస్తా సైదులన్నా, ఏదో ఒక రకంగా కొంచెం పని చూడవే, నీ మేలు జన్మలో మర్చిపోనులే. సైదులన్నా కొంచెం సాయం చేయవే.
ఓ కుటుంబరావు తమ్ముడు, పని కావాలనా? ఈ గుట్ట దగ్గర చాలా రోజులు పని ఉంటది, కూలి కూడా బాగానే ఇస్తున్నారు. ఇందులో నాదేం లేదు తమ్ముడు, పని చేయాలా డబ్బులు తీసుకోవాలా అంతే. ఆనికే సుబ్బయ్య గారు వస్తే నీ మాట్లాడదు కానీ నువ్వు పని మొదలుపెట్టు. ఓ కుటుంబరావు, పని ఎగ్గొట్టకుండా రోజు పని చేయి. ఎందుకు అన్నం తెచ్చుకున్నావా?
లేదు సైదులన్నా, ఇవాళ ఇంట్లో బాగుండలేదే. అవును సైదులన్నా, ఇంతకు ఇక్కడ నువ్వు ఎన్ని రోజుల నుంచి పని చేస్తున్నావా? డబ్బులు బాగా ఇస్తున్నారా?
నేనా? నేను పది రోజుల నుంచి పని చేస్తాను కుటుంబరావు. ఈ గుట్టం తీసుకున్న సుబ్బయ్య గారు చాలా మంచోడు. సాయంత్రం పని అయిపోవటంతోనే డబ్బులు ఎత్తడు. ఇంకా మనకేమన్నా అవసరం ఉంటే కూడా కొద్ది గొప్ప డబ్బులు ఎత్తడు. ఓ తమ్ముడు, ఇవాళకి నాన్నంలోనే నువ్వు తిందు గాని పొద్దు నెత్తి మీదకి వచ్చింది, అన్నం తిందాంపా.
అబ్బా, ఇవాళ వచ్చిన కూలి డబ్బులతో పేకాటకు పోయి, ఆ తర్వాత పానశాలకు పోయి, అర్ధరాత్రి ఇంటికి వచ్చి రెండు రోజుల పాటు నిద్రపోతా. ఇవాళ నాకు పండగే పండగ. అమ్మో అమ్మో, ఎన్ని డబ్బులు ఉన్నాయో చూడు.
ఏమయ్యా కుటుంబరావు, అసలు నీకు బుద్ధుందా? పొద్దుందాకా రెక్కల ముక్కలు చేసుకొని పనిచేసి వచ్చిన డబ్బులతో పానశాలకు పోతావా? అది చాలా తప్పు కుటుంబరావు. అయినా నువ్వు నేను చెప్పినటువంటి మాటిచ్చావుగా, మళ్ళీ మాట మార్చావెందుకు? చూడు కుటుంబరావు, నేను చెప్పినట్టు విను. నీ ఆలోచనను ఆచరణను ఒకేలా ఉండేలా చూసుకో. ముందు ఆ డబ్బులోని తిండికి కొంత తీసి మిగతాది ఆ గురిగిలో దాచిపెట్టు. నిన్ను గొప్పవాణ్ణి చేసే బాధ్యత నాది.
ఓ మర్చిపోయిన చిన్నోడు, నువ్వు ఎక్కడే ఉన్నావా? నేను డబ్బు చూసిన ఆనందంలో ఎప్పట్లాగానే ఆలోచించా, నీ మాటలే గుర్తులేదు. సర్లే చిన్నోడా, ఇవాళ నుంచే నువ్వు చెప్పినట్టే కట్టపడి ఈ డబ్బులన్నీ గురిలో దాచి పెడతా. నువ్వేం చెప్తే అదే చేస్తాగా.
కుటుంబరావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందయ్యా. ఈనాళ్ళు నువ్వు కష్టపడి కూడబెట్టిన డబ్బు ఎంత జమైందో ఏంటో ఒకసారి చూద్దాం పద. వెళ్ళి డబ్బు మూట తీసురా.
ఓ అమ్మో ఓ అమ్మో, ఎంత డబ్బు! ఇదంతా నేను సంపాదించిందనా చిన్నోడా? నాకు అసలు నమ్ముద్దే కావటం లేదు. నాలో ఎంత శక్తి ఉందా? ఇదంతా నీ కట్టపడి సంపాదించిందే. ఓ అమ్మో ఓ అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి? ఆ పని చేస్తా. ఈ డబ్బులు సంపాదించిన సందర్భంగా ముందు నా స్నేహితులందరికీ ఈ డబ్బు పెట్టి విందు ఏర్పాటు చేస్తా. ఆ తర్వాత ఒక మోటార్ సైకిల్ కొనుక్కొని మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇద్దరం ఏం చాక బజార్లో ఎమ్మటి తిరుగుతాం. ఓ చిన్నోడు, చూసావా నా జీవితం ఎట్ట మారిపోయిందో?
కుటుంబరావు, మళ్ళీ తప్పు చేస్తున్నావు. ప్రతి మనిషికి నాలుగు డబ్బులు కనిపించేసరికి గొప్పగా ఊహించుకొని విందులు విలాసాలతో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఎప్పట్లా పనిలోకి వెళ్తుంటాడు, మళ్ళీ ఖర్చు పెడుతుంటారు. ఇదొక చట్రం లాంటిది. ఇందులో ఇరుక్కొని ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకొని మొత్తం పోగొట్టుకొని అప్పులు చేసి తీర్చలేక జీవితాంతం ఆ ఊబిలో కూరుకుపోతారు. కుటుంబరావు, నీ జీవితం అలా కాకూడదు. అందుకని నేను చెప్పినట్టు విను. ఇక నుంచి రాళ్ళు కొట్టే పనికి వెళ్లకుండా, నువ్వు కూలీగా పని చేయకుండా ఇప్పటి వరకు నువ్వు సంపాదించిన డబ్బుతో ఒక గుట్టను నువ్వే తీసుకో. కొంతమంది కూలీలను పెట్టుకొని వాళ్లతో రాళ్లు కొట్టించి వాటిని అమ్ము. ఇప్పుడు నువ్వు కూలోడి కాదు, యజమానివి. ముందు ఈ పని చూడు, ఫలితం గురించి తర్వాత మాట్లాడదాం.
ఓ చిన్నడు, నువ్వు చెప్పినట్టు తెలివిగా కట్టబడ్డా, దాని ఫలితమే ఈ డబ్బు. ఓ అమ్మో, ఎంత డబ్బు సంపాదించాను. నీ మాట వినకుండా అన్నీ ఖర్చు పెట్టుకొని కూలికి పోతే జీవితాంతం కూలోడుగానే ఉండేవాడిని. ఇక నాకు ఈ డబ్బు చాలే. ఎప్పటి నుంచే కట్టపడకుండా ఒక ఇల్లు కొనుక్కొని పెళ్లి చేసుకొని మనుషుల్ని పెట్టుకొని హాయిగా ఉంటా. ఏమంటావు చిన్నోడా?
కుటుంబరావు, నువ్వు నిజంగా మంచి విజయం సాధించావు. అయితే దీనితోనే సంతృప్తి చెందకూడదు. ఈ సమయంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఎంతో మంది బంధువులు, స్నేహితులు అంటూ వాళ్ళ స్వార్థం కోసం దుర్బుద్ధితో నీ చుట్టూ చేరతారు. కళ్ళబుల్లి కబుర్లు చెప్పి నీ డబ్బు కాజేస్తారు. అందుకని నువ్వు ఎటువంటి ఆడంబరాలకు పోకుండా ఈ డబ్బులో కొంత నీ ఖర్చులకు తీసి మిగతా డబ్బుతో ఇంకా కొన్ని గుట్టలు గుత్తాకు తీసుకో, ఇంకా కూలీలు పెంచు, ఇంకా బాగా కష్టపడు, గొప్పవాడిక. కుటుంబరావు, కొంచెం దయాగుణం కూడా అలవర్చుకో, సాటి వారికి కూడా సహాయం చేయి. ఇలా నీ జీవితాన్ని సాగించవయ్యా.
ఓ చిన్నోడు, ఎక్కడున్నావు? నీలాంటి స్నేహితుడు నా పక్కన ఉండటం వలన ఇంత డబ్బు సంపాదించాను, పేరు సంపాదించాను, నా సామ్రాజ్యాన్ని ఎత్తరించి ఎన్నో వ్యాపారాలు పెట్టాను, ఊళ్ళో రహదారులు వేయించాను, పేదవాళ్ళకి అన్నదానాలు చేస్తున్నా, ధర్మసత్రాలు కట్టించాను, అందమైన మంచి మనసున్నమ్మని పెళ్లి చేసుకున్నా. నేను ఎంత ఎత్తుకు ఎదిగానంటే దీనికి నువ్వే కారణం చిన్నోడా. చిన్నోడా, నన్ను వదిలి ఎక్కడికి పోమాకే, నువ్వు ఉంటే ఏదైనా సాధించగలను చిన్నోడా.
నిన్ను వదిలి నేనెక్కడికి పోతాను కుటుంబరావు? నువ్వే నేను, నేనే నువ్వు. నీ కష్టాల్లో నష్టాల్లో నీకు తోడుగా ఉండి నేను విజయం వైపు నడిపిస్తా. కానీ కుటుంబరావు, నేటి సమాజంలో ఎంతో మంది యువకులు తమకున్న శక్తులు తెలుసుకోలేక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి చెడుదారుల వెంట తిరుగుతూ అదే జీవితం అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. అదే నా బాధయ్యా. ప్రతి మనిషి కూడా నీలాగే నీలో ఉన్న నన్ను తెలుసుకొని ఒంటికి మెదడుకు పని చెప్పి కష్టపడి పైసా పైసా కూడబెట్టి ఎన్నో విజయాలు సాధించాలని నా ఆశ. మరి నా ఆశ ఎప్పటికి నెరవేరుతుందో ఏమో.